పరిశుద్ధుడైన దేవుని నామానికే మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలండి. దేవుని యొక్క వర్తమానం వినడానికి విచ్చేసిన మీ అందరిని కూడా దేవాది దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మా జీసస్ బ్లెస్సింగ్ అనే ఛానల్ ద్వారా వాక్యాలు వింటున్న మిమ్మల్ని, మీ కుటుంబాన్ని సర్వాధికారి తండ్రి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మా జీసస్ బ్లెస్సింగ్ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు చేసుకొని, అలాగే వాక్యానికి లైక్ చేసి షేర్ చేయండి. దేవుని యొక్క దీవెనలు సదా మీ మీద కలుగును గాక, ఉండును గాక. ఆమేన్. ప్రియ సహోదరులారా, ఈరోజు వాక్య సందేశం చూసుకుంటే గొర్రెలు అన్న అంశం మీద కొన్ని శుభవచనములను మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడికి మహిమ కలుగును గాక. గొర్రెలు అనగానే క్రైస్తవ సంఘాలు, విశ్వాసులు జ్ఞాపకం వస్తారు. మంచిది. ఇది ఎవరు పెట్టిన పేరు అంటే ఆనాడు పరమ తండ్రి మనకు పెట్టిన పేరు. గొర్రెతో విశ్వాసాలను పోల్చాడు. గొర్రెతో ఆయన అనేకమైన సందర్భంలో గొర్రెలను మేపు కాపరిని నేనే, గొర్రెలకు స గొర్రెలను సంరక్షించుకునే అధికారి నేనే అని చెప్పిన మాట మనకు బైబిల్లో కనిపిస్తూ ఉంటాయి. ఇంతకీ గొర్రెను గొర్రెలు ఎందుకు దేవుని యొక్క దృష్టిలో అంత ప్రియముగా ఉన్నాయంటే, గత కాలంలో కూడా కొన్ని మాటలు మనం నేర్చుకున్నాం. గొర్రెల యొక్క స్వభావము దేవుడికి నచ్చింది. గొర్రెల యొక్క నడవడిక దేవుడికి నచ్చింది. గొర్రెల యొక్క గొర్రెల యొక్క ఆ యొక్క బుద్ధి దేవుడికి నచ్చింది. కనుకనే గొర్రెలు గొర్రెలు అన్న పేరు విశ్వాసులకు పెట్టాడు తండ్రి. నాటి నుంచి నేటి వరకు కూడా విశ్వాసులను గొర్రెలని పిలుస్తారు. కానీ నిజమైన గొర్రెలకు మనుషులైన మనకు చాలా వ్యత్యాస భేదం కనిపిస్తూ ఉంటుంది. ఆ వాక్యాన్ని ఈరోజు మనం చూసుకుందాం. దేవుడికి మహిమ కలుగును గాక. అనేక సందర్భంలో పరమతండ్రి చెప్పిన మాట, నా గొర్రెలను నీవు మేపు అని ఎవరికి అప్పగించాడు? కాపర్లకు అప్పగించాడు. నా గొర్రె మందలను నడిపించు ఎవరికి అప్పగించాడు? బోధకులకు అప్పగించాడు కదా. అయితే వారు చేసిన క్రియలు మనం జ్ఞాపకం చేసుకుంటే కొన్ని సందర్భంలో కొన్ని కొన్ని చోట్ల చూసినప్పుడు ఎంతగానో వ్యత్యాసభేదం మనకు కనిపిస్తూ ఉంటుంది. ఏదైనప్పటికీ దేవుడే వారికి న్యాయం తీర్చును కాక. ఆమేన్. ఇక పరమతండ్రి మాట్లాడే మాటలు మనం చూసుకుంటే హెజ్కేల్ గ్రంథంలో కానీ, లేక యోహాను సువార్తలో కానీ, లేక కీర్తన భాగంలో కానీ, యిర్మీయా గ్రంథంలో కానీ, ఇలాగ ఎక్కడ మనం చూసినా గొర్రె గొర్రెకున్న విలువను తండ్రి ఎంతగానో బయటపరిచినట్టుగా చూస్తున్నాం. అయితే నే ముప్పై నాలుగు అధ్యాయము యెహెజ్కేలు గ్రంథంలో ఆయన మాట్లాడిన మాట, నేను గొర్రెలకు నిజమైన కాపరిని అంటాడు. దేవుడికి మహిమ కలుగును గాక. నేను గొర్రెలకు నిజమైన కాపరిని, అలాగే మీరు కూడా విశ్వాసం కలిగిన కాపరులుగా ఉండండి అని చెబితే వారు ఏం చేశారో ఆ అధ్యాయంలో మనకు కనిపిస్తుంది. ప్రియ సహోదరులారా, ఈరోజు మనం చూసుకుంటే గొర్రెలు కాపరులను పాడు చేస్తున్నారా లేక కాపరులు గొర్రెలను చెదరగొడుతున్నారా అని మనం ఒక్కసారి చూసినట్లయితే తప్పు ఇరువురిలో కూడా ఉంది. ఇటు కాపర్లో ఉంది, ఇటు విశ్వాసంలో కూడా ఉంది. విశ్వాసులు విశ్వాసంలో కూడా ఎందుకు ఉంది అంటే వారికి అనుకూలమైన సంగతులను చెప్పడానికి, వారికి అనుకూలమైన బోధ బోధించడానికి, వారికి అనుకూలమైన రీతిలో నడవడానికి వారే కొంతమంది కొంతమంది ఏంటి కాపరులను బోధకులను ఏర్పాటు చేసుకున్నారని తిమోతి పత్రికలో రాయబడిన మాట మనకు తెలుసు. వీళ్ళెవరంట? దురద చెవులు గలవారు. జాగ్రత్తగా వినాలి. ఎవరు వీళ్ళు? దురద చెవులు గలవారు. సత్యాన్ని బోధిస్తే ఎవరు వింటున్నారండి ఈరోజు? సత్య మార్గంలో నడవమంటే ఎవరు నడుస్తున్నారండి? చాలామంది అంటారు, కాపరులు సరిగా బోధిస్తే విశ్వాసులు ఎందుకు పాడైపోతారు అంటారు. అది నిజమే. కానీ విశ్వాసులే కాపరులను మరొక మార్గంలోకి నడిపిస్తున్నారు. ఆ కాపరులు కూడా దేవుని యొక్క మార్గాన్ని విడిచిపెట్టి, దేవుడి యొక్క మాటలను విడిచిపెట్టి, దేవుడు వెళ్ళమన్న చోట విడిచి విడిచిపెట్టి విశ్వాసుల యొక్క మాటలకు లో లోబడి లోనైపోయి వారు ఏం చేస్తున్నారు? వారికి అనుకూలమైన బోధన బోధిస్తున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కానీ ఈరోజు మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, దేవుడు చెప్పిన మాట విన్నవారినే ఆయన దొడ్డలు ఎక్కడ? ఆయన దొడ్లో అంటే ఆయన యొక్క పరిధిలో స్థానం ఉంటుందని బైబిల్ ద్వారా, వాక్యం ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. నిజమేనండి. ఎందుకంటే గొర్రెలు ఎవరి మాట వినాలి? నడిపించేవాడి మాట వినాలి. ఈ మా ఈ చక్కగానే నడుస్తున్నాయి.
కాసేవాడి మాట గొర్రెలు వింటున్నాయి, అవి జంతువులు గనక. కానీ మనుషులైన మనము బోధకుల మాట వినట్లేదు. ఆ బోధకులను నిలబెట్టిన దేవుని మాట కొన్ని సందర్భంలో పట్టించుకోవట్లేదు ప్రియ సంగమా. కనుకనే గొర్రెలకు రాని బలహీనత, గొర్రెలకు రాని ఆర్థిక స్థితి, అంటే ఆర్థిక స్థితి అంటే అవేవి వేరే రకంగా కాదు, గొర్రెలకు రాని బలహీనత మనుషులకు వస్తుంది ఈరోజు. ఎందుకంటే క్రమంగా వెళ్తున్నాయి కనుక వెళ్ళమని దగ్గరికి వెళ్తాయి, మేత పెడితే తింటాయి, లేకుంటే పడుకోమన్న దగ్గరే పడుకుంటాయి. కానీ విశ్వాసాలు ఈరోజు అలాగా ఉండకనే ఏం చేస్తారంటే బలహీన బలహీనతలకు గురవుతున్నారు. అప్పుడెప్పుడో యెహెజ్కేలు గ్రంథంలో ప్రభు చెప్పిన మాటల ప్రకారంగా కాపరులను హెచ్చరించాడు, కాపరులకు బుద్ధి చెప్పాడు. ఎందుకు అలాంటి కాపరులు ఎప్పుడూ ఉన్నారు, లేదని అనడానికి ఎటువంటి చాయిస్ లేదు. కానీ మంచి కాపరులు ఏం చేస్తారంట? మంచి కాపరులు గద్దిస్తారు. కానీ గద్దింపు కూడా ఈనాటి విశ్వాసులకు కష్టంగా బాధగా ఉంటుంది. కానీ బైబిల్ ఏం బోధిస్తుంది? గద్దించు, ఖండించు, బుద్ధి చెప్పు. ఇటు ఈ మాట కాపరులకు కూడా వర్తిస్తుంది, అటు విశ్వాసులకు కూడా వర్తిస్తుంది. ఎందుకంటే గొర్రెనై గొర్రెలైన మన కోసము క్రీస్తు ప్రాణం పెట్టాడు. గొర్రెలైన మనలను వెతుకుకుంటూ వచ్చాడు. గొర్రెలైన మన మీద ఆయన ప్రేమ, దయ, జాలి, కనికరం చూపించాడు. వాటికైనా మనం విలువ ఇవ్వాలి కదా, వాటికైనా మనం లోబడాలి కదా, వాటికైనా మనము ఆయనకు శిరస్సు వంచాలి కదా. ప్రియ సహోదరులారా, ఓ క్రైస్తవులారా, ఆలయాలు కూర్చొని ఆరాధిస్తున్న మీరు మీ హృదయాలు ఎలాగున్నాయో ఎవరికి తెలిసింది? ఎదురుగుండా కూర్చున్న కాపర్లకు కానీ, లేకుంటే మిమ్మల్ని గమనిస్తున్న పక్కవారికి కానీ తెలియదే. నీ హృదయం నీకే తెలుసు, నీ హృదయ ఆలోచన నీకే తెలుసు, నీ హృదయ యొక్క నీ యొక్క నడవడికలు నీకే తెలుసు. అందుకే ప్రభు అంటున్నాడు, ఆనాడు కాపరులను హెచ్చరించాడు, కానీ ఈరోజు విశ్వాసులను హెచ్చరిస్తున్నారు. జాగ్రత్త. ఎవరి విశ్వాసులు? ఇశ్రాయేలు ప్రజలు. ఇశ్రాయేలు ప్రజల సంతతిలో వచ్చిన మనల్ని కూడా హెచ్చరిస్తున్నాడు.
మనల్ని కూడా హెచ్చరిస్తున్నాడు, జాగ్రత్త. ఈరోజు నీవు ఆరాధనలో ఉన్నావు, ఆరాధించావు, సమయం అయిపోయింది, ఎవరి ఇళ్ళకు వాళ్ళు వెళ్ళిపోయారు అని అనుకుంటే కాదు. ఈరోజు ప్రభువు నీతో ఏం మాట్లాడాడు? ఈరోజు ప్రభు దృష్టిలో నువ్వు ఎలాగున్నావు? ఈరోజు ప్రభు యొక్క ఆ దృష్టిలో నీ ప్రార్థన ప్రభు దగ్గర చేరిందా? ఆయన అంగీకరించాడా? అంగీకరిస్తే నీ జీవితం ఎలాగుంది? అంగీకరించకపోతే నీ జీవితం ఎలాగుంది? అందుకని దేవుడు ఏం చేశాడు? గొర్రెతో పోల్చాడు. కానీ ఈరోజు మనం ఎలా ఉన్నామంటే ఏంటి, చర్మం కప్పుకున్న తోడేలాగా ఉన్నాం కదా. గొర్రె బొచ్చు కప్పుకున్న తోడేలు వలె అంటారు ప్రభు. అది మనమే, విశ్వాసులే. జాగ్రత్త. కాపర్లే, జాగ్రత్త కాపర్లారా, విశ్వాసులారా. ఎందుకంటే నీ తప్పు నువ్వు తెలుసుకునేటప్పుడు నిజంగా నిన్ను ప్రభు యెహెజ్కేలు ముప్పై నాలుగు అధ్యాయంలో ఇచ్చిన వాగ్దానములన్నీ కూడా నెరవేరుస్తాడు నీ జీవితంలో. ఏం చేస్తున్నాడు? దెబ్బ తగిలిన గొర్రెకు ఏం కడుతున్నాడట? గాయమైన గొర్రెకు గాయం మానిపి, ఆకలితో ఉన్న గొర్రెలను ఆహారం పెట్టి, చెదిరిపోయిన గొర్రెలను తీసుకొచ్చి, చిన్న గొర్రెలను ఆయన ఆయన భుజం మీద వేసుకొని, ఎత్తు పల్లాల్లో తన్నుకుంటూ పడిపోతున్న గొర్రె పిల్లలను ఎలాగైతే కాపాడాడో, అలాగే ఇస్రాయేల్ ఇశ్రాయేలుకు కాపరైన యెహోవా ఈరోజు మనల్ని కూడా కాపాడుతున్నాడు. ఈ విషయం మర్చిపోవద్దు మీరు. ఈ విషయం మర్చిపోవద్దు కండి. ఒక తండ్రి కుమారుడు కుమారుని ఎలాగైతే ఆదరిస్తాడో, ఒక తల్లి ఎలాగైతే ఆదరిస్తాడో, అలాగే పరమ తండ్రి మనల్ని కూడా ఆదరిస్తున్నాడు. అంటే మనం ఎలా ఉండాలి? ఆయన మాటకు లోబడి ఉండాలి. ఆయన చెప్పింది చేసుకుంటూ వెళ్ళాలి తప్ప మన ఇష్టానుసారంగా జీవించకూడదు. జాగ్రత్త, దినములు చెడ్డవి అంటున్నాడు. ఇదే యెహెజ్కేలు గ్రంథంలో ఇరవై రెండో అధ్యాయంలో అంటాడు, నరపుత్రుడా, దినములు చెడ్డవి, దినములు జరిగిపోతున్నాయి. ఎవరి దినములు? దేవుడు మనకిచ్చిన ఆయుష్కాలం. దేవుడు మనకిచ్చిన ఆయుష్కాలం తరిగిపోతుందండి. దేవుడు మనకిచ్చిన శక్తి తరిగిపోతుంది. దేవుడు మనకిచ్చిన కనుచూపు చెదిరిపోతుంది. దేవుడు మనకిచ్చిన బలము కరిగిపోతుంది. ఇకనైనా మీరు మారరా? ఇంకా మీరు విశ్వాసం లేని గొర్రెల వలె జీవిద్దాం అనుకుంటున్నారా? జాగ్రత్త. అంచె దినాలలో దేవుడు మీ మీ యొక్క పేరులను మర్చిపోతాడు. అంచె దినాలలో నీవు అక్కడ ఉన్నావన్న విషయాన్ని ఆయన మర్చిపోతాడు.
అందుకే మరలా చెప్తున్నాడు వాక్యం ద్వారా, దుర్బలమైన గొర్రెల గొర్రెలను నేను సేదతీర్చి వాటికి మంచి ఆహారం పెట్టి, గాయమైన గొర్రెలకు గాయాలు కట్టి, నడవలేని గొర్రెలను భుజాన ఎక్కించుకొని మేపుతాను అని వాగ్దానం ఇచ్చిన దేవుని యొక్క మాటను మనం ఏం చేయాలి? లక్ష్య పెట్టాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. లక్ష్య పెట్టి ఎవరైతే ఆయన తట్టు తిరుగుతారో అప్పుడు మనకున్న ప్రతి బలహీనతలోంచి లేవనెత్తుతాడు. ఎవరి ద్వారా? తన కుమారుడని క్రీస్తు ద్వారా. అందుకే ఆయనను లోకానికి పంపించాడు. అందుకే ఆయన మన కోసము త్యాగం చేశాడు. అందుకే ఆయన మన కోసము తన రక్తాన్ని చిందించాడు. అందుకే మన కోసం ఆయన సిలువ వేయబడ్డ సంగతి మర్చిపోవద్దని వాక్యం ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు క్రైస్తవ జీవితం ఎలాగ అయిపోయిందంటే విచ్చలవిడితనం అయిపోయింది. ఎవరిష్టం వాళ్ళది. ఉంటే ఉంటారు ఆలయంలో, వింటే వింటారు వాక్యాన్ని, లేకపోతే లేదు. వీళ్ళకి ఏమి కావాలి, వీళ్ళకి ఏమి కావాలి అంటే ఎవరికేమి కావాలో విన్నా మీకే తెలుసు. కానీ ప్రభు అంటున్నాడు, నా మాట విన్న నా ప్రజలు నా వారే ఉంటారు, అప్పుడు నేను వారికి దేవుణ్ణే ఉంటానంటాడు. మన మాట వినాలి. ఆయన ప్రజలుగా మనం జీవించాలి. ఆయనకి ఇష్టంగా మనం జీవించాలి. వాక్యం ద్వారా గద్దించినప్పుడు కోపగించుకోకండి. వాక్యం ద్వారా మిమ్మల్ని హెచ్చరించినప్పుడు కోపగించుకోకండి. అలా కోపగించుకుంటే దేవుని యొక్క మాటకే మీరు విలువ ఇవ్వట్లేదని దేవుడు సంతాపపడతాడు, బాధపడతాడు. ఆయన బాధపడితే మనకి వచ్చే లాభమేమీ లేదు. జాగ్రత్త. అంచె దినాల్లో ఉన్నాం మనం. ఏ క్షణం ఏం జరుగుతుందో, ఏం జరగబోతుందో నీకు తెలీదు, నాకు తెలీదు, ఎవ్వరికీ తెలియదు, పరమతండ్రికి తప్ప. ఎందుకంటే నిన్నటి దినం మనది, రేపటి దినము మనది కాదు. ఇప్పుడు అను అనుభవిస్తున్న ఈ క్షణం మనది, మరుక్షణం మనది కాదు. కనుకనే మనం ఆయనకు నిజమైన గొర్రెలుగా జీవిద్దాము. ఆయన పంపించిన కాపర్లకు లోబడి ఉండండి. ఆయన పంపించిన వాక్కు వినండి. ఆయన ఇచ్చే దీర్ఘ ఆయుష్కాలము, సంపద, బుద్ధి, వివేకము, జ్ఞానము మీరు సొంతం చేసుకోండి. అప్పుడు పరమనున్న దేవుడు మిమ్మల్ని దీవించి మీ కుటుంబాలను, మీ సంఘాలను ఆయన ఆశీర్వదించి వర్ధిల్లజేయును.
చేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన. ప్రేమ స్వరూపి దయగలనైనా నీకు వందనములు. ఈ సమయంలో నీ వాక్కు ద్వారా మాట్లాడు. నిజమేనాయనా, మేము బుద్ధి లేని గొర్రెల వలె ఉన్న కాపర్ల వలె ఉన్నామేమో. అలాగే తండ్రి, విశ్వాసం కూడా బుద్ధి లేని గొర్రెల వలె ఉన్నారేమో. మమ్మల్ని క్షమించి నా తండ్రి యేసయ్య, మా కోసము ప్రాణ ప్రాణత్యాగం చేసిన తండ్రి నీకు వందనములు. అయ్యా, నువ్వు చేసిన త్యాగానికి నా తండ్రి మేము బదులుగా ఏమి ఇవ్వగలము? కానీ ఏమి ఇవ్వలేని నానా దుస్థితిలో ఉన్నప్పుడు అయినాను తండ్రి యేసయ్య, మేము మమ్మల్ని క్షమిస్తున్నందుకు వందనములు. మా పాపములు ఎంచక నాయన, మా పాపంలోంచి మేము బయటకు రావడానికి నీ వాక్కు ద్వారా తండ్రి మాట్లాడి నీ నామాన్ని కనపరచుకోమని. అయ్యా, వాక్యమైన బిడ్డలు నా ప్రభు తండ్రి నీ వెలుగులో నడవడానికి రావడానికి సహాయం చేయమని క్రీస్తు నామములో అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ మరొక్కసారి వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్.